మన దక్షిణ ఆసియాలో అత్యంత పురాతనమైన భాషా కుటుంబాల్లో ద్రావిడ భాషా కుటుంబం ఒకటే. అసలు దీన్ని ఎలా కనిపెట్టారు? ఈ భాషల మూలమేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పే ఒక ఇంట్రెస్టింగ్ డిస్కవరీ స్టోరీని మనం ఈరోజు చూద్దాం. చాలా కాలం పాటు మనందరం ఏమనుకున్నామంటే, ఈ భాషలన్నీ సంస్కృతం నుంచే పుట్టాయని గట్టిగా నమ్మేవాళ్లం. కాని కొంతమంది భాషాశాస్త్రవేత్తలు ఆగండి, అది నిజం కాకపోవచ్చు అని ఈ వాదనను ఛాలెంజ్ చేశారు. వాళ్ల రీసెర్చ్ ఒక కంప్లీట్ కొత్త చారిత్రక నిజాన్ని మన ముందుకు తెచ్చింది. ఇంతకీ ఆ జర్నీ ఎలా సాగిందో తెలుసుకుందామా? మన ఈ ప్రయాణంలో మనం ఏమేమి చూడబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా తొలి మార్గదర్శకులు, తర్వాత ద్రావిడ అనే పేరు ఎలా ఫిక్స్ అయింది, ఆ తర్వాత జరిగిన అధికారిక సర్వే, ఈ భాషా కుటుంబాన్ని ఎలా వర్గీకరించారు, చివరగా అందరూ కలిసి ఏకాభిప్రాయానికి ఎలా వచ్చారు అనే విషయాలు చూద్దాం. సరే, అసలు కథ ఇక్కడ నుంచే మొదలవుతుంది. అందరూ సంస్కృతమే మూలమని ఫిక్స్ అయిపోయిన రోజుల్లో కొందరు పండితులు ఒక డిఫరెంట్ వాదనను వినిపించారు. వాళ్లే ఈ ఆవిష్కరణకు పునాది వేశారన్నమాట.
ఈ మార్పు రావడానికి ఇద్దరు వ్యక్తులు చాలా ముఖ్యం. మొదటి వ్యక్తి ఫ్రాన్సిస్ వైట్ ఎల్లిస్. పంతొమ్మిదవ శతాబ్దంలో ఈయనే మొట్టమొదటిసారి తెలుగు, తమిళం లాంటి భాషలన్నీ ఒకే ఫ్యామిలీకి చెందినవని చెప్పారు. వాటికి దక్షిణదేశ భాషలు అని పేరు కూడా పెట్టారు. ఇక రెండో వ్యక్తి డెన్మార్కు చెందిన రాస్మస్ క్రిస్టియన్ రాస్క్. ఈయన ఈ భాషలకి సంస్కృతానికి అసలు సంబంధమే లేదని, ఇవి కంప్లీట్గా వేరని ఇండిపెండెంట్గా ప్రూవ్ చేశారు. సో ఒకరు కుటుంబాన్ని గుర్తిస్తే మరొకరు దాని స్వాతంత్ర్యాన్ని నిరూపించారు.
ఎల్లిస్, రాస్క్ వేసిన ఫౌండేషన్ మీద ఒక పెద్ద బిల్డింగ్ కట్టిన వ్యక్తి రాబర్ట్ కాల్డ్వెల్. ఈయన కేవలం ఆ థియరీని బలంగా చెప్పడమే కాదు, ఈ భాషా కుటుంబానికి ఒక పర్మనెంట్ పేరు కూడా ఇచ్చారు.
పద్దెనిమిది వందల యాభై ఆరులో పబ్లిష్ అయిన ఈ పుస్తకం A Comparative Grammar of the Dravidian Languages ఒక గేమ్ చేంజర్ లాంటిది. కాల్డ్వెల్ ఇందులో తిరుగులేని ఆధారాలతో ఈ భాషలొక ప్రత్యేక కుటుంబం అని నిరూపించారు. అప్పట్నుంచి ద్రావిడ అనే పేరే స్టాండర్డ్ అయిపోయింది. ఇది భాషా చరిత్రలోనే ఒక మేజర్ టర్నింగ్ పాయింట్.
క్యాల్డ్వెల్ తర్వాత ఈ రీసెర్చ్ అనేది పర్సనల్ లెవెల్ నుంచి గవర్నమెంట్ లెవెల్కి వెళ్ళింది. భారతదేశంలో ఉన్న భాషలన్నింటినీ పూర్తిగా స్టడీ చేయడానికి ఒక భారీ అధికారిక సర్వే మొదలైంది. అదే Linguistic Survey of India. Sir George Grierson లీడర్షిప్లో జరిగిన ఈ ప్రాజెక్ట్ ద్రావిడ భాషలు ఎక్కడ వరకు విస్తరించి ఉన్నాయి, వాటి గ్రామర్ ఏంటి, వాటి మధ్యున్న తేడాలేంటి, ఇలా అన్నింటినీ చాలా సిస్టమాటిక్గా రికార్డ్ చేసింది. ఇది ఒక రకంగా ఈ భాషా కుటుంబానికి ఒక అఫీషియల్ మ్యాపింగ్ లాంటిదన్నమాట.
ఈ భారీ సర్వేలో నార్వేకి చెందిన స్టెన్కోనో అనే భాషావేత్తది చాలా కీలకమైన పాత్ర. ఆయన తన రీసెర్చ్లో భాగంగా ఆ టైంలోనే ఏకంగా పదిహేడు వేర్వేరు ద్రావిడ భాషలను గుర్తించారు. ఒకసారి ఆలోచించండి, పదిహేడు! ఈ కుటుంబం ఎంత పెద్దదో చెప్పడానికి ఈ నంబర్ ఒక్కటి చాలు. సరే, ఇన్ని భాషలున్నాయి కదా, మరి ఈ కుటుంబాన్ని శాస్త్రవేత్తలు ఎలా క్లాసిఫై చేశారు? దాని స్ట్రక్చర్, డివిజన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ క్లాసిఫికేషన్కి మెయిన్ బేసిస్ ఏంటంటే వాటి లిటరరీ హిస్టరీ, అంటే సాహిత్య చరిత్ర. సింపుల్గా చెప్పాలంటే ఈ ఫ్యామిలీని రెండు మెయిన్ బ్రాంచెస్గా డివైడ్ చేశారు. ఆ రెండు కేటగిరీలు ఇవే. ఒకటి లిఖిత వాంగ్మయం, అంటే రిటన్ లిటరేచర్ ఉన్న భాషలు. వీటిని నాగరిక భాషలు అని కూడా అన్నారు. ఉదాహరణకి మన తెలుగు, తమిళం, కన్నడ. ఇక రెండోది రిటన్ లిటరేచర్ లేని భాషలు. వీటిని అనాగరిక భాషలు అన్నారు. అంటే తోడ, గోండి, బ్రాహు ఇలాంటివి. అయితే ఇక్కడొకటి గుర్తుపెట్టుకోవాలి, నాగరిక లేదా అనాగరిక అనడం కేవలం సాహిత్యం ఉందా లేదా అనేదాన్ని బట్టి చేసిన క్లాసిఫికేషన్ మాత్రమే. ఇన్ని పరిశోధనల తర్వాత ఫైనల్గా భాషాశాస్త్రవేత్తలందరూ ఒక కన్క్లూజన్కి వచ్చారు. ఆ స్పెషల్ ఐడెంటిటీ ఏంటో చూద్దాం. ఇదిగోండి, ఇదే ఫైనల్ వర్డిక్ట్. కొన్ని దశాబ్దాల రీసెర్చ్ తర్వాత భాషావేత్తలు చెప్పిన స్పష్టమైన మాట ఏంటంటే, ద్రావిడ భాషలు సంస్కృతం నుంచి పుట్టలేదు. అవి తమకంటూ ఒక ప్రత్యేకమైన ఇండిపెండెంట్ మూలాన్ని కలిగిన భాషా కుటుంబం. Full stop. అయితే ఈ జర్నీలో కేవలం పాశ్చాత్య పండితులే కాదు, ఎంతోమంది మన భారతీయ భాషాశాస్త్రవేత్తలు కూడా చాలా కీలక పాత్ర పోషించారు. కోరాడ రామకృష్ణయ్య, గంటి జోగి సోమయాజీ, వజ్జల చిన సీతారామశాస్త్రి లాంటి గొప్పవాళ్లు తమ పరిశోధనలతో ఈ అవగాహనను మరింత బలోపేతం చేశారు. వీళ్లందరి కృషి వల్లే ఈరోజు ద్రావిడ భాషలు దక్షిణ భారతదేశం, శ్రీలంక ఇంకా ఇతర ప్రాంతాలలో విస్తరించి ఉన్న ఒక ముఖ్యమైన భాషా కూటమిగా గుర్తింపు పొందాయి. ఇది కేవలం కొన్ని భాషల గ్రూప్ కాదు, ఇది ఒక ప్రత్యేకమైన భాషా ప్రపంచం. కాబట్టి ఈ ప్రథమొత్తం మనకు ఒక పెద్ద ప్రశ్నను మిగిల్చింది. ఇంత పెద్ద భాషా కుటుంబం ఇండిపెండెంట్గా వేరే ఏ భాషా కుటుంబం నుంచి రాకుండా సొంతంగా పుట్టడమనేది ప్రాచీన కాలంలో మనుషుల వలసలు, మన సంస్కృతుల వ్యాప్తి, ఇంకా మన ఉపఖండ చరిత్ర గురించి ఎలాంటి కొత్త విషయాలను చెబుతుంది? దీని గురించి ఆలోచిస్తే మన గతాన్ని ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది.